ఎవరైతే సంతోషంగా ఉంటారో వారు నిజముగా దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. నెక్స్ట్ సమాధానం. వివాదాలు ఎన్నో వస్తుంటాయి. ఉదయం లేచిన కాడి నుంచి భార్య భర్తల మధ్య కావచ్చు, తోడుకోడల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, ఎన్నో సహజ సిద్ధమైనటువంటి వివాదాలు వస్తుంటాయి. అయితే దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వ్యక్తులు ఆ యొక్క వివాదాన్ని అలాగనే మనసులో పెట్టుకోరు. పగ పెట్టుకొని, క్రోధాన్ని పెట్టుకొని, కక్షలు పెట్టుకొని, వారికి ఏదైనా కీడు చేద్దాము, వారికి కీడు చేసిన దాకా నిద్రపోకూడదని ప్రమాణాలు చేసుకోరు. కానీ వెంటనే మరలా తిరిగి వాళ్ళని పలకరించి వారితో సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. సాధ్యమైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు, ఎంత శత్రువునైనా సరే, ఎంత పగస్తునైనా సరే పలకరించి, ఎదురు పడ్డప్పుడు కనీసం పలకరించి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారు. మూడోది చూస్తే సమృద్ధి. ఏమి ఉన్నా లేకపోయినా, ఇంట్లో ఏమీ లేకపోయినా కానీ ఉన్నట్లే ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే వారికి కలిగిన ఆ కొంచెములోనే వారు సమృద్ధి కలిగి ఉంటారు, తృప్తి కలిగి ఉంటారు. దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి వారు సంతోషపడుతూ, ప్రభువా నాకు ఇచ్చిన ఈ స్థితిని బట్టి నీకు స్తోత్రం ప్రభువా అని ఆ స్థితిలోనే దేవుడు ఏ స్థితి నియమించాడో ఆ స్థితిలోనే ఉండి వారు ఎల్లప్పుడూ కూడా తృప్తి కలిగి ఉంటారు. దీన్ని సమృద్ధి అంటారు. కాబట్టి సంతోషము, సమాధానము, సమృద్ధి, ఈ మూడు అవలక్షణాలు ఎవరి జీవితాల్లో ఉంటాయో, ఎవరి కుటుంబంలో ఉంటాయో వారు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు అని గుర్తించగలిగినటువంటి వ్యక్తులు, లేకుంటే గుర్తించగలిగినటువంటి కుటుంబాలు. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మీ వ్యక్తిగత జీవితంలో ఈ మూడు ఉన్నాయా? అయితే మీరు దేవుని చేత ఆశీర్వదించబడిన వారే. మీ కుటుంబంలో కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయా? మీ కుటుంబము దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి కుటుంబము. వివాదాలు ఎన్నో వస్తుంటాయి, కానీ క్షణమాత్రమే. ఆ కాసేపు వివాదం ఆడుకున్నా కానీ తర్వాత మళ్ళీ తిరిగి సమాధాన పడుతూ ఉంటారు. ఇదే ఆశీర్వదించబడినటువంటి కుటుంబం.